ఒక వార్త ఉంది ఈనాడులో, ఒకసారి చూడండి. డబ్బులు రద్దవుతున్నాయి, తిరిగి రాని భూ లావాదేవీల రద్దు సొమ్ము అంటూ ధరణి నుంచి భూభారతి వరకు ఇదే పరిస్థితి. సర్కార్ ఖజానాలో దాదాపు నూట యాభై కోట్లు. వికారాబాద్ జిల్లాకు చెందిన ఓ రైతు భూమి కొనుగోలు చేసి మీ సేవ ద్వారా అరవై ఆరు వేలు చలనా రూపంలో చెల్లించాడు. అనుకోని కారణాలతో కొనుగోలు వద్దనుకొని లావాదేవీ స్లాట్ని రద్దు చేసుకున్నాడు. అయితే నెలలు గడుస్తున్నా ఆ సొమ్ము వెనక్కి రావడం లేదు. ఇది ఈ ఒక్క రైతు సమస్యే కాదు, ట్వంటీ ట్వంటీలో ధరణి పోర్టల్ ప్రారంభం నుంచి నేటి భూభారతి వరకు రద్దు చేసుకున్న లావాదేవీల సొమ్ము వెనక్కి రావడం లేదు. గంగలో పోతున్నాయి పైసలు. ప్రభుత్వానికి కడుతున్నారు, వాళ్ళు క్యాన్సిల్ చేసుకుంటే వెనక్కి రావాల్సిన డబ్బులు వస్తలేవు. చూడుర్రిగా, లావాదేవీలు సొమ్ము వెనక్కి రావడం లేదు. లావాదేవీ రద్దు చేసుకున్నాం, మా డబ్బులు మాకు ఇవ్వండి సార్ అంటూ తహసీల్దార్ కార్యాలయం నుంచి కలెక్టరేట్ ద్వారా దాకా తిరుగుతున్నా దీనిపై ఎవరికి అవగాహన లేదని చెప్తున్నారని బాధితులు వాపోతున్నారు. వీళ్ళు చెప్పేది ఏంటంటే, ఒకవేళ భూమిని కొనుగోలు చేసి మీ సేవ ద్వారా వెళ్ళి చలానా తీస్తే ఆయన అనుకోని కారణాలు, పైసలు అందకనో ఏ కష్టమో వచ్చి ఏదో ఇబ్బంది అయ్యి లేకపోతే ఏదో కారణం చేత ఒకవేళ ఆయన గిట్లా ఆ క్యాన్సిల్ చేసుకుంటే ఆ తీసిన చలాన్ని, ఆ రిజిస్ట్రేషన్ని కథం ఇక ఆ పైసలు అటేనట్టు, ఇక ఇక మళ్ళీ రావట, వస్తలేవట, అది అవగాహన కూడా లేదట. ఇగో ఏం చెప్తారు చూడు, ఇగో రిజిస్ట్రేషన్, మ్యూటేషన్, గిఫ్ట్ డీడ్, వారసత్వ బదిలీ, జీపీఏ బాగా పంపిణీ తదితర సేవలు పొందుతున్న తరుణంలో అన్నీ ఏవైనా సరే రిజిస్ట్రేషన్ చేయించుకున్నా, మ్యూటేషన్ చేసినా, మనం పిల్లలకి గిఫ్ట్ డీడ్ చేసినా, లేదా మన పిల్లలకి వారసత్వ బదిలీ చేసినా, ట్రాన్స్ఫర్స్ చేసినా, నువ్వు ఏమైనా చేయి, ఎక్కడికించి అవిట్లను అప్లై చేసుకుంటే స్లాట్ రద్దు చేసుకుంటే కథ ఇక రైతులు చెల్లించిన ఛార్జీ వెనక్కి ఇవ్వాల్సి ఉంటుంది. లెక్కకైతే ఇవ్వాలి కదా. స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖలు అలా వెనక్కి ఇస్తున్నారు. ధరణి నుంచి భూభారతి వరకు మాత్రం రద్దు డబ్బును వెనక్కి ఇవ్వడం లేదు. ఈ తరహా చెల్లింపులకు ప్రత్యేక విధానం లేదని, తమకు రాష్ట్ర స్థాయి నుంచి పూర్తి మార్గదర్శకాలు ఏవి లేవని పలువురు అధికారులు పేర్కొంటున్నారు. ట్వంటీ ట్వంటీ నవంబర్ నుండి ఇప్పటి వరకు నూట యాభై కోట్ల రద్దు డబ్బులు పోగుపడ్డాయి. ట్వంటీ ట్వంటీ త్రీలో ఒక దఫా సొమ్ము ప్రభుత్వం వెనక్కి ఇచ్చింది. ఆ తర్వాత కలెక్టర్ల పేరుతో పోర్టల్కు సంబంధించిన ప్రత్యేక ఖాతా పద్దు లేక చెల్లింపులు సాధ్యం కావడం లేదని గుర్తించారు. దీనికి సంబంధించిన మార్గదర్శకాల కోసం రెవెన్యూ శాఖ దస్త్రాలు సిద్ధం చేసిన తదుపరి కార్యాచరణ ముందుకు వెళ్ళలేదు. ట్వంటీ ఫోర్టీన్ సిక్స్టీన్ మధ్యకాలంలో ఆక్రమిత ప్రభుత్వ స్థలాల క్రమబద్ధీకరణ జీవో ఫిఫ్టీ నైన్ కింద దరఖాస్తు చేసుకుని చలన రూపంలో సొమ్ము చెల్లించారు. వారిలో చివరి దశలో దరఖాస్తుల తిరస్కరణకు గురైన మూడు వేల ఒక వంద నలభై మందికి అరవై మూడు కోట్ల వరకు వెనక్కి ఇవ్వాల్సి ఉంది అంటూ ఇంతమందికి రావాల్సిన డబ్బులు ఉన్నాయి. ట్వంటీ ఫోర్టీన్ అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ సిక్స్టీన్ కాలంలో కొత్తగా తెలంగాణ వచ్చిన కొత్తలో ఆ రెండేళ్లు ఆక్రమిత ప్రభుత్వ స్థలాల క్రమబద్ధీకరణ కింద చేసుకున్నారు కదా జీవో ఫిఫ్టీ నైన్. సో వాటి చలానాల రూపంలో చెల్లించిన అమౌంట్ ఏదైతే ఉందో వాటిని దరఖాస్తులు మొత్తం రిజెక్ట్ చేసి పడేసారు. మరి చేసినాక వాళ్ళ పైసలు అయితే ఇచ్చేయాలి కదా. రూపాయి రెండు రూపాయలు అరవై మూడు కోట్ల రూపాయలు ఇవ్వాలి, మూడు వేల ఒక వంద నలభై మందికి ఇవ్వాలి. మరి ఆ పైసలు అట్లెట్లా పోతాయి? మరి ప్రభుత్వ సొమ్ము అది అదే పైసలు ప్రజల సొమ్ము ప్రభుత్వం దగ్గర ఎట్లెట్లా పెట్టుకుంటుంది? మరి అదే కట్టాల్సింది ఉంటే బరాబర్ కట్టిస్తారు కదా, మరి ముక్కు వెండి మరీ వసూలు చేస్తారు కదా, మరి వానికి ఇవ్వాల్సిన కూడా రిటర్న్ ఇచ్చేయాలి కదా. మరి అట్లే ఇక చూడరు, ఇంకా సంబంధమే. ఇగో ఈ ఈ ముచ్చట ఏంటిదంటే ఒకటే, ఒకవేళ ఏ పరిస్థితుల్లోనైనా ఆయన క్యాన్సిల్ చేసుకుంటే, ట్రాన్స్ఫర్ చేద్దాం అనుకున్నా, లేకపోతే రిజిస్ట్రేషనా మ్యూటేషనా కొనాలనుకున్నా, ఇంకేదన్నా పరిస్థితులు అమ్మాలనుకున్నా, తీసినటువంటి చలానా డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు వెనక్కి తిరిగి అస్సలు క్యాన్సిల్ చేసుకుంటే. సో వాళ్ళకి మరి ఆ నష్టం ఎందుకు జరగాలి? పని జరగనప్పుడు, ఆ శాఖ ద్వారా ఆయన పని తీసుకున్నప్పుడు జస్ట్ అప్లై చేసుకున్నంత మాత్రాన ఆయనకి డబ్బులు ఎందుకు తిరిగి ఇవ్వరు? అరే రైలు టికెట్ అసలు బుక్ చేసుకుంటే, బస్ టికెట్ అసలు బుక్ చేసుకుంటే, ఫ్లైట్ టికెట్ అసలు బుక్ చేసుకుంటే, నువ్వు క్యాన్సిల్ చేసుకుంటే కొంత కట్ చేసుకున్నా రిటర్న్ ఇస్తూ ఉన్నారు. కొన్నిసార్లు కట్ చేసుకోకుండా కూడా రిటర్న్ ఇస్తూ ఉన్నారు, ఆఫర్ ఉంటుంది అట్లా. ఇక్కడ ప్రభుత్వం మాత్రం ఇట్లా కోట్ల రూపాయలు నూట యాభై కోట్లు అట్లనే పెట్టుకుందంట దగ్గర. ఆ నూట యాభై కోట్లు ప్రజల సొమ్ము ప్రభుత్వం దగ్గర ఉండాలనా? సరిపోతలేదా తీసుకున్నది, మళ్ళీ మీదికించి ఇట్లా కూడానా అని చెప్పి.